హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. సమ్మర్ హాలిడేస్లో ఈ ఎండతో పాటు పిల్లల హడావిడి కూడా చాలా ఎక్కువ అవుతోందండి. అస్సలు టైం కుదరనివ్వటం లేదు. ఎపిసోడ్స్ అన్నీ చాలా చాలా లేట్ అవుతున్నందుకు రియల్లీ సారీ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ సిక్స్ మొదలు పెట్టుకుందామా? ఈ సరోజ పగ తీరినంత వరకు ఈ ప్రాణం ఉంటుంది. ఆ పగ తీరిపోయిన రోజు ఈ ప్రాణం పోతుంది అంటూ చాలా విచిత్రంగా నవ్వింది సరోజ. పిచ్చి, ఏం మాట్లాడుతున్నావు? నీకు స్పృహ ఉండే మాట్లాడుతున్నావా? అయినా విశ్వభావం మీద ప్రేమతో రాహుల్ తండ్రితో చేతులు కలపడం ఏంటి? నీకు ఆ రాహుల్ గారికి ఉన్న సంబంధం ఏంటి చెప్పు అంటూ నిలదీసింది వనజ. ఇక చాలు వనజ, నా నుండి ఇంతకన్నా నువ్వు రాబట్టగలిగే నిజాలు ఏమీ ఉండవు. ఇప్పటి వరకు నువ్వు ట్రై చేసింది చాలు. ఇక వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, రేపు కోర్టులో తేల్చుకుందాం అంటూ సరోజ కొంచెం కూడా భయం లేకుండా చెప్పింది. తన మాటలకు చిరాకు, అసహనం, కోపం వస్తున్నా తమాయించుకుంటూ ఇంకా చెల్లెల మీద ప్రేమతో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్న వనజ వైపు చూసి నవ్వుతూ, ఆ ప్రవీణ్ గాడు నాకు ఎదురు పడలేక ఎక్కడో దాక్కుని ఉంటాడు. నాకు సంబంధించిన ఏ ఆధారం వాడికి దొరికే అవకాశమే లేదు. అందుకే పిల్లిలా తప్పించుకుని తిరుగుతున్నాడు. ఇప్పుడు చెప్తున్నాను విను వనజ, విరూపని చంపింది నేనే. నిజం తెలిసిన ప్రతి ఒక్కరిని చంపుతున్నది నేనే. ఏం చేస్తారు, ఏం చేయగలరో ప్రయత్నించండి. నువ్వు నీ ప్రవీణ్ నచ్చిన విధంగా ప్రయత్నం చేసుకోండి అని వనజ దగ్గరగా వచ్చి తనకు మాత్రమే వినిపించేలా వార్నింగ్ ఇచ్చింది సరోజ. హా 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 అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను. ఇంకో విషయం చెప్పనా వనజ, ఇదంతా ఎవరికో సహాయం చేయటానికి చేయటం లేదు, నా కోసం చేసుకుంటున్నాను. కేవలం నా కోసమే చేసుకుంటున్నాను. అయినా దానికి కారణం చెప్పాల్సిన అవసరం లేదు. అందులోనూ నీకు సంజాయిషి ఇవ్వడం అస్సలు అవసరం లేదు అంటూ చాలా పొగరుగా మాట్లాడింది సరోజ. కన్నబిడ్డలిద్దరి మధ్యలో సఖ్యత ఉండి వాళ్ళిద్దరూ ఆనందంగా ఉంటే తల్లిదండ్రులకు సంతోషంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరూ అలా శత్రువులా గొడవ పడుతూ ఉంటే భరించలేక బాధపడుతున్న తన తల్లిదండ్రుల వైపు చూసింది వనజ. చూసారా నాన్న, చూసారా మీరు చేసిన నిర్వాకం, దాన్ని ఎలా మార్చిందో. రేపు కోర్టులో అనుకోనిదేమైనా జరిగితే అన్ని నేరాలు దానిపై పడి జైలు శిక్ష పడుతుంది. పిల్లలకు ప్రేమలను పంచాలి కాదనను, కానీ పగలు పెంచకూడదు. అది మీకు అర్థమయ్యి ఉంటే సరోజ జీవితం ఇలా అయ్యి ఉండేదే కాదు. ఇప్పటికైనా మీరు మారడానికి ప్రయత్నించండి అంటూ పక్కన ఏడుస్తున్న రోజా వైపు తిరిగి, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా? ముందు నీ భర్త కూతురు తప్పు చేశారు అని తెలిసిన వెంటనే మీ అన్నయ్య కాళ్ళు పట్టుకుని ఏడవలసింది. నిజం తెలిసిన మామయ్య అయినా సరోజ దగ్గర జాగ్రత్త పడి విరూపని బాధ పెట్టి ఉండేవారు కాదు.
అలా చంపే చంపేలా ప్లాన్ చేసేవారు కూడా కాదు. మనకి ఆ పాపం తగిలి ఉండేది కాదు. ఇక బాధపడి ఏడ్చి ఏం లాభం లేదు. జరగాల్సిన దానికన్నా పెద్ద నష్టమే జరిగిపోయిందమ్మా. ఇక మీదట సరోజలో మార్పు రావాలని, కనీసం తనకు పడిన జైలు శిక్ష తరువాతైనా తను మంచిదానిలా మారి మన ఎదుట మంచిగా నిలబడాలని కోరుకోవడం తప్ప ఇక చేసేది ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయింది వనజ అక్కడి నుండి. మరుసటి రోజు ఉదయాన్నే కోర్టులో హియరింగ్ మొదలైంది. లాయర్లు, పోలీసులతో పాటు జడ్జి కూడా అటెండ్ అయ్యారు. ఆర్డర్ ఆర్డర్. విరూప అనే అమ్మాయి హత్య కేసులో చివరి హియరింగ్ ఇది. పోలీస్ శాఖ నుండి కావలసిన సాక్ష్యాలు, ఆధారాలు చూపించడానికి ఏసీపీ ప్రవీణ్ గారికి ఇచ్చిన తుది అవకాశం ఇది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు మీ వాదనను వినిపించవచ్చు అంటూ మొదలుపెట్టారు న్యాయమూర్తి. కేసు ఎలా నడవబోతోంది, ఎలాంటి మలుపులు తిరగబోతోంది, ఇంతకీ నిందితులు ఎవరై ఉంటారు అనే ఆసక్తితో అందరూ ఎదురు చూస్తున్నారు. వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు లేచి నిలబడి, క్షమించాలి my lord, A C P Praveen గారు ఇంకా కోర్టుకి హాజరు కాలేదు. ఈ కేసుకు సంబంధించిన ప్రతి ఒక్క సాక్ష్యం, ఆధారం కూడా ఏసీపీ ప్రవీణ్ గారి దగ్గరే ఉన్నాయి. కాబట్టి తను వచ్చే వరకు, కోర్టుకి అటెండ్ అయ్యే వరకు కాస్త సమయం మాకు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రిక్వెస్ట్ చేశారు పీపీ గారు. ప్రవీణ్ త్వరగా కోర్టుకి రాకపోవడమే వాళ్ళకి కావాల్సింది కాబట్టి కాస్త నవ్వుతూ, చాలా బాగుంది పీపీ గారు, అసలు ఈ హత్యకు బోన్లో నిలబడ్డ మనుషులకు సంబంధమే లేని పక్షంలో సాక్ష్యాధారాలు ఎలా దొరుకుతాయి? అనవసరంగా లేనిపోనివి కల్పించి చెప్పి ఎంతో విలువైన కోర్టు సమయాన్ని వృధా చేయడానికి చూస్తున్నారు. అసలు విరూప హత్య మర్డర్ కాదు, ఇంకా చెప్పాలంటే అది హత్య అని కూడా చెప్పటానికి సరైన సాక్ష్యాలు, ఆధారాలు ఏమీ లేవు. తనకు తన రహస్య స్నేహితుడికి మధ్య జరిగిన వాగ్విదా వాగ్వివాదంలో అనుకోని విధంగా చనిపోయారు విరూప గారు అంటూ చెప్తూ నిలబడ్డారు Akash. Objection my lord, mister Akash కేసును తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. విరూప చనిపోగానే పోస్ట్ మార్టం రిపోర్ట్లో అది ఆత్మహత్య కాదు, హత్య అని వివరంగా రాసి ఉంది అన్న విషయాన్ని మర్చిపోతున్నట్లుగా ఉన్నారు మిస్టర్ ఆకాష్. దానికి సంబంధించిన పేపర్స్ అన్నీ ఇంతకు ముందే కోర్టుకి సబ్మిట్ చేశారన్న విషయాన్ని కూడా అతను మర్చిపోతున్నట్లున్నారు అంటూ మళ్ళీ ఆ పేపర్స్ని జడ్జి గారికి ఇచ్చారు పీపీ గారు. వెంటనే ఆకాష్ తన మాటలకు స్పందించి, ఆఫ్కోర్స్ అది హత్యే కావచ్చు, కానీ ఆ హత్యకు సంబంధించి ఆ రోజు ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు వ్యక్తులలో ఇద్దరు ఆల్రెడీ చనిపోయారు. కాబట్టి వారిద్దరి మధ్య జరిగిన సంఘర్షణ కానీ వివాదం కానీ ఎవ్వరికీ తెలిసే అవకాశమే లేదు.
రహస్య ప్రేమికుడిగా చెప్పబడ్డ రాము అనే ఆటో డ్రైవర్ రాము అనుకోని విధంగా అకస్మాత్తుగా చనిపోవటం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం తెలిసి తట్టుకోలేక, ఊరిలో అందరి ముందు తలెత్తుకోలేక అతని భార్య కూడా ఆత్మహత్య చేసుకోవటం అన్నీ అన్నీ మనందరికీ తెలిసినవే. ఇక మిగిలింది విరూప చంటిబిడ్డ. తనే ఆ ఇంట్లో ఆ సమయంలో ఉన్న మూడో వ్యక్తి. అలాగే ఆటో డ్రైవర్ రాము కూతురు తన తండ్రి గురించి వేరే విషయాలు ఏమైనా చెప్పేందుకు లేదా తెలుసు అనేందుకు కూడా తను ఒక ఆధారం. చిన్నవాడు కావటం వల్ల ఆ చిన్నబాబు ఏమీ చెప్పలేడు. ఇకపోతే తన ఇంట్లో విరూపకి సంబంధించి ఏమైనా గొడవ జరిగిందా లేదా నిజంగానే తన తండ్రికి విరూపకి మధ్యలో ఏమైనా సంబంధం ఉందా అనేది చెప్పడానికి రాము కూతురు ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలియదు. చాలా రోజుల నుండి తను అదృశ్యమైంది. ఇక పీపీ గారు చెప్పినట్లు దీనికి సంబంధించిన ఆధారాలు సాక్ష్యాలు తీసుకుని రావడానికి ప్రవీణ్ గారు ఎవరైనా కొత్త హంతకుల్ని కనిపెట్టారేమో అంటూ అన్న ఆకాష్ మాటలు విన్న వెంటనే కోర్టులో ఉన్నవారంతా గొల్లున నవ్వారు. Mister Akash, you are crossing your limits. Already కిందటి వాయిదాల్లో సరోజ ఈ హత్యలో భాగమనే విచారణ జరిగింది. అప్పటికి సాక్ష్యాలు సరిగా లేనందువల్ల తనని విడిచిపెట్టినప్పటికీ తను ఈ కేసులో ఎంతో కొంత సాక్ష్యంగా పరిగణించబడుతుంది. అలాగే ఆ సరోజ అనే వ్యక్తి ఈ కేసులో ఎంత కీలకమో కూడా అందరికీ తెలిసినదే. పైగా అసలు తనకి ఈ హత్య చేయటానికి సహకరించిన వాళ్ళు ఎవరు, అలానే తను ఎందుకు హత్య చేసింది అనే అంశాలను పరిగణలోకి తీసుకొని చేసిన ఇన్వెస్టిగేషన్లో ఎన్నో నిజాలు బయటకు వచ్చాయి. అవన్నీ సాక్ష్యాలతో సహా మీ ముందు చూపించబోతున్నారు ఏసీపీ ప్రవీణ్ గారు అంటూ చెప్పారు పీపీ గారు. సూపర్ పీపీ గారు. జడ్జి గారు, మన పీపీ గారు చీకట్లో బాణాలు బాగానే వదులుతున్నారు. నిజంగా అటువంటి సాక్ష్యాధారాలు దొరికినట్లయితే కేసు విచారణ స్టార్ట్ అయినప్పుడు బాధ్యత కలిగిన ఒక పోలీస్ ఆఫీసర్గా తను కోర్టులో ఉండాలి. కానీ ఇంతసేపు అయినా రావటం లేదు అంటేనే అర్థమవుతోంది. అలా లాయర్ ఆకాష్కి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి మధ్యలో వాగ్వాదం జరుగుతుండగా జడ్జి గారు, ఆర్డర్ ఆర్డర్, ఇది కోర్టు అనుకుంటున్నారా కూరగాయల బజార్ అనుకుంటున్నారా? ఇద్దరి మధ్యలో గొడవ జరగడం వల్ల న్యూసెన్స్ కేసు పెట్టి ఇద్దరికి పెనాల్టీ వేయవలసి వస్తుంది. కాబట్టి కాస్త స్థిమితంగా ఉండి మీరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో గుర్తు చేసుకుని మరీ వాదించండి అంటూ వార్నింగ్ ఇచ్చారు. వెంటనే ఆకాష్ జడ్జి గారికి క్షమాపణలు చెప్పి, అంతలా చెప్తున్నారు కదా మన పీపీ గారు, మీరిచ్చిన పదిహేను నిమిషాల వ్యవధి పూర్తయింది, ఇంకా అతను రాలేదు, అసలు వస్తారా లేదా, కేసు తీర్పు ఇస్తారో లేదో మీరే చెప్పండి my lord అన్నాడు ఆకాష్ నవ్వుతూ. ఇక ఆ ప్రవీణ్ గాడు కోర్టుకి రాలేడు, ఆల్రెడీ నా మనుషులు ఇప్పటికే వాడిని కొట్టి పడేసి ఉంటారు. ఇక ఒకసారి తీర్పు వచ్చిన తరువాత ఆ ప్రవీణ్ వచ్చి నెత్తి నోరు కొట్టుకున్నా ఇక్కడ ఎవ్వరూ వినరు అని మనసులోనే సంబరపడుతుంది సరోజ.
ఏంటి ప్రవీణ్ ఇంకా రాలేదు? బావా ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం అన్న వనజ మాటలకు నాకు అదే ఆశ్చర్యంగా ఉంది వనజ. ఒకవేళ అతను కోర్టుకు రాకుండా ఆపడానికి వాళ్లే ఏమైనా ప్లాన్ చేశారేమో అన్నాడు విశ్వ అనుమానంగా. అవును బావా, నాకు అదే అనుమానంగా ఉంది. కావలసిన సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ప్రవీణ్ దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు కానీ తను కోర్టుకి రాలేకపోతే తనకి సస్పెన్షన్ రావడమే కాదు, ఈ కేసు కూడా సరైన ఆధారాలు లేవని కొట్టేసే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆ సరోజ ఛాలెంజ్ చేసినట్లుగా ప్రవీణ్ ఓడిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం బావా అంటూ టెన్షన్ పడుతోంది వనజ. ఇవన్నీ ఆలోచించి సమయం వృధా చేసే కన్నా పద బయటికి వెళ్ళి అన్ని పక్కలా చూద్దాం అని ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకోలేక, చివరి వాయిదాలో తగిన సాక్ష్యాధారాలు చూపించలేక, కోర్టుకు హాజరవ్వకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినందుకు మిస్టర్ ప్రవీణ్కు సంవత్సరం పాటు సస్పెన్షన్ విధిస్తూ అని జడ్జి గారు తీర్పు చెప్తున్న సమయానికి సడన్గా అక్కడ ప్రత్యక్షమయ్యాడు ప్రవీణ్. ఆలస్యమైనందుకు నన్ను క్షమించండి my lord అని ఆయాసపడుతూ వచ్చిన ప్రవీణ్ని చూసి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆకాష్కి సరోజ్కి మాత్రం చాలా చాలా కోపంగా అనిపించింది. ఒంటిపై చిన్న చిన్న గాయాలతో ఆయాసపడుతున్న ప్రవీణ్ని కుర్చీలో కూర్చోబెట్టి కొంచెం నీళ్లు తాగించింది వనజ. My lord, నేను చెప్పిన విధంగానే ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు అన్నీ సమకూర్చాను అన్న ప్రవీణ్ మాటలు విని, my lord, ఆగో ప్రవీణ్ గారు కోర్టుకి హాజరయ్యారు. తన దగ్గర ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చెప్తున్న తీర్పును ఆపి కొంచెం ఈ సాక్ష్యాధారాలను పరిశీలించవలసిందిగా వినయంగా కోరుకుంటున్నాను అంటూ రిక్వెస్ట్ చేశారు అక్కడున్న పీపీ గారు. ఊహించిన విధంగా ప్రవీణ్ రావడంతో ముచ్చెమటలు పట్టాయి సరోజకి. ప్రవీణ్ వచ్చినప్పటికీ తాను ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం ఫాలో అవ్వడానికి రెడీ అయిపోయాడు ఆకాష్ కూడా. Are you all right mister Praveen? మీరు ఈ కేసుకు సంబంధించిన ఆధారాలను ప్రవేశపెట్టగలరా అన్న న్యాయమూర్తి వైపు తిరిగి ఎస్ ఎస్ my lord అంటూ తాను ఇప్పటి వరకు సేకరించిన సాక్ష్యాలను, ఆధారాలను, తాను చేసిన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ మొత్తం జడ్జి గారి చేతికి అందించాడు ప్రవీణ్. సాక్షులుగా విశ్వ ఇంటి పని మనిషి అయిన లక్ష్మిని, తర్వాత ఆటో డ్రైవర్ రాము కూతుర్ని, ఇంకా చనిపోయిన విరూప పేరుతో తప్పుడు అకౌంట్ క్రియేట్ చేసిన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని సాక్షులుగా నిలబెట్టాడు. వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరుగా చెప్పిన సాక్ష్యాలను ఆధారంగా చేసుకుంటే సరోజ ఈ హత్యలో కీలకమైన పాత్ర పోషించిందని అర్థమవుతుంది. అలాగే తనకు సహకరించిన మరో వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అంటూ మొదలుపెట్టాడు ప్రవీణ్.
సరోజకు సహాయం చేస్తున్న వ్యక్తి అతనే Rahul group of industries chairman Murali గారు. దానికి సంబంధించిన ఆధారాలను కూడా మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను అని ఇంకొక ఫైల్ని అందించాడు ప్రవీణ్. తన కుమారుడి మరణానికి కారణం విరూప, విశ్వ అనే భావనతో వాళ్ళపై పగబట్టి సరోజకు సహాయం చేస్తూ ఇన్ని హత్యలు చేసిన మురళీ గారికి సరోజకు తగిన శిక్ష వేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను అంటూ చెప్పాడు ప్రవీణ్. ఇప్పుడు ఏం చేయబోతున్నాడు ఆకాష్ అని ఆశ్చర్యంగా కోర్టులో కూర్చున్న వాళ్ళందరూ ఆకాష్ వైపుకి తిరిగారు. ఆకాష్ ముందుగానే తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం తన తండ్రి అయిన మురళికి విరూప హత్యకి ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగా కొన్ని ఆధారాలను సృష్టించి వాటిని జడ్జి గారికి అందించాడు. మెలాడ్, ప్రవీణ్ గారు చెప్పినట్లు విరూప హత్య జరిగిన రోజు తన ఇంటికి మురళీ గారు వెళ్ళిన మాట వాస్తవం కాదని, ఆ రోజు ఆటో డ్రైవర్ రాము, సరోజులతో పాటు పని మనిషి లక్ష్మి చూసిన మూడో వ్యక్తి వేరే ఎవరో అని ఒక మనిషిని ప్రవేశపెట్టాడు ఆకాష్. ఆ వ్యక్తి వచ్చి బోన్లో నిలబడి విరూప గారి హత్య జరిగిన సమయంలో ఆ ఇంట్లో ఉన్నది, అక్కడే సిగరెట్ తాగి పారేసింది తనే అని ఒప్పుకున్నాడు. కేవలం సరోజ గారు డబ్బులు ఇస్తారని రమ్మంటే వెళ్ళాను అని, తనకు హత్యకు ఎటువంటి సంబంధం లేదని, రాముని చంపినట్లు నిజం బయటకు చెబితే చంపేస్తానని సరోజ బెదిరించడంతో ఇన్ని రోజులు రహస్యంగా దాక్కున్నానని కూడా చెప్పాడు. అంతేకాకుండా తన మాట విన్నందుకు రాముని బెదిరించేందుకు తన భార్యా పిల్లల్ని దాచిపెట్టి తనని యాక్సిడెంట్ చేసుకునేలా చేశారని, ఆ సమయంలో దూరంగా ఉండి అంతా చూసి భయంతో తాగుతున్న సిగరెట్ అక్కడే పడేసి వెళ్ళిపోయానని కూడా చెప్పాడు. అదంతా విన్న పీపీ గారు, అబద్ధం my lord, ఇతను చెప్తున్నదంతా ఒక పెద్ద కట్టు కథ. నిజానికి విరూప ఇంట్లో అలాగే రాము చనిపోయిన దగ్గర దొరికిన సిగరెట్ పీకలు మామూలు సాధారణ మధ్యతరగతి వ్యక్తి వాడగలిగే అంత తక్కువ రేటు అయితే కాదు అంటూ చెప్పారు పీపీ గారు. నిజమే సార్, అవి చాలా ఖరీదైనవే. కానీ నేను ఒక పెద్దింటి ఆయన దగ్గర పనిచేసేటప్పుడు ఆయన వాడిన సిగరెట్ నాకు బాగా నచ్చి దానికి అలవాటు పడిపోయాను. ఆ అలవాటును మార్చుకోలేక, కొని వాడగలిగే స్తోమతను తట్టుకోలేక రోజు రోజుకి నా అలవాటును తగ్గించుకుంటూ బాగా టెన్షన్లో ఉన్నప్పుడు లేదా నాకు చాలా బాగా భయం వేసినప్పుడు మాత్రం సిగరెట్ను కాలుస్తూ ఉంటాను అని చెప్పాడు బోన్లో ఉన్న వ్యక్తి. కానీ జడ్జి గారు, ఇదంతా నేను కావాలని చేసింది కాదు. కేవలం మా అబ్బాయి వైద్యానికి కావలసిన డబ్బుల అవసరం గురించి మాత్రమే ఆమె వెనక వెళ్ళాను, అంతే తప్ప నాకు ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదు, నన్ను నమ్మండి అంటూ ప్రాధాయపడ్డాడు ఆ వ్యక్తి. మిలార్డ్, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. నిజంగా ఈ హత్యలో మురళీ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తన వ్యాపారానికి అడ్డు వచ్చిన రఘు కృష్ణల కుటుంబమే తన భార్యా బిడ్డల మరణాలకు కారణమని బలంగా నమ్మిన మురళీ గారు వారిపై కక్ష కట్టారు. తన పగ తీర్చుకోవడానికి విరూపని అలాగే విశ్వని మానసికంగా ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు. వాళ్ళ రెండు కుటుంబాలని సరోజ సహాయంతో విడదీశారు.
సరోజ ఈ హత్యలలో నేరస్తురాలే, కానీ తను ఈ నేరాలు చేయడానికి ప్రోత్సహించింది, సహాయం చేసింది మాత్రం మురళీగారే అంటూ కంఠంలో నరాలు ఉబ్బి స్పష్టంగా బయటకు కనిపించేలా గొంతు పెద్దది చేసుకుని తాను చెప్పాలి అనుకున్న నిజాలన్నింటినీ బయటకు చెప్పాడు ప్రవీణ్. మీరు చెప్పిన దానికి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా ప్రవీణ్ గారు అంటూ అడిగాడు ఆకాష్. ఆకాష్ ప్రశ్నకు మౌనమే సమాధానంగా నిలబడ్డాడు ప్రవీణ్. సరోజ తన తెలివి తక్కువతనంతో, అతి కోపంతో అన్ని హత్యలలో తానే కీలకంగా కనబడింది తప్ప మురళి మాత్రం ఎటువంటి ఆధారాలు దొరకకుండా చాలా బాగా జాగ్రత్త పడ్డాడు. దొరికిన ఒకే ఒక్క ఆధారమైన సిగరెట్ పీకకి ఆకాష్ వేరే సాక్ష్యాలను సృష్టించాడు. అందుకే చేసేది లేక మౌనంగా తలదించుకున్నాడు ప్రవీణ్. తాను ఈ కేసులో హంతకులను కనిపెట్టగలిగాడే కానీ సరైన సాక్ష్యాలను మాత్రం ఇవ్వలేకపోయాడు. ప్రస్తుతానికి తను ఇచ్చిన సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ సరోజ హత్య చేసింది అని చూపిస్తోంది తప్ప మురళీ వైపు తప్పు చేసినట్లుగా కొంచెం కూడా కనిపించటం లేదు. ఈ హఠాత్ పరిణామానికి లాయర్ ఆకాష్ వేసిన రివర్స్ గేర్కి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయింది సరోజ. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, నాకైతే సరోజకు తిక్క కుదిరింది అన్నట్లుగా అనిపిస్తోంది. ఇన్ని రోజులు ఎగిరెగిరి పడ్డ సరోజ ఇటువంటి సడన్ చేంజ్కి ఎలా స్పందించబోతోంది, ఈ కేసులో తానే నిందితురాలుగా నిలబడుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఇంట్ర ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.